హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా PM కిసాన్ పదిహేడు విడత నిధులు విడుదల తేదీ ఫిక్స్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రైతుల అకౌంట్లో అంటే రైతుల అకౌంట్లో డబ్బులు ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు డేట్ ఫిక్స్ చేశారు అనే పూర్తి సమాచారం అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన నరేంద్ర మోడీ రైతులకు శుభవార్త చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న PM కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులను రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు తేదీని ఖరారు చేశారు. ఇక ఈ నెల పద్దెనిమిదవ తేదీన ప్రధాని మోడీ పదిహేడవ విడత సమ్మాన్ నిధిని విడుదల చేయబోతున్నారు. ఇక పీఎంగా బాధ్యతలు స్వీకరించాక తొలిసారి ఈ నెల పద్దెనిమిదవ తారీఖున మోడీ తన సొంత నియోజకవర్గం వారణాసిలో పర్యటించబోతున్నారు. ఈ పర్యటనలో భాగంగా రైతుల ఖాతాల్లో నగదు జమ చేయనున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా PM కిసాన్ పదిహేడు విడత నిధులకైతే డేట్ కూడా ఫిక్స్ అయితే చేశారు. అయితే ఈ నెల పద్దెనిమిదో తారీఖున అయితే అర్హులైన ప్రతి ఒక్కరి అకౌంట్లోనైతే డబ్బులు విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.